జంతికలు జంతికలకు కావాల్సిన పదార్థాలు ఇది. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యపిండి తీసుకున్నాను. బియ్యపిండి బాగా జల్లించి ఉంచుకున్నది, జల్లించి పెట్టాను. ఓ కప్పు మినపప్పు పెసరపప్పు రెండు కలిపి మిక్స్ చేసి ఓ కప్పు బాగా ఫైన్గా పౌడర్ చేశాను. ఈ పౌడర్ని కూడా ఇందులో వేస్తున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది, అందుకని ఇది కూడా వేసుకోవాలి. కొద్దిగా ఒక రెండు స్పూన్లు నువ్వుల పప్పు, ఒక స్పూన్ వాము, కొద్దిగా బటరు, అన్సాల్టెడ్ కొద్దిగా బటర్, తగినంత ఉప్పు. మనం అన్నీ కలుపుకుని బాగా మిక్స్ చేసుకుని మనం ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా, కారం తగినంత కారం అన్నీ చూసుకోవాలి బాగాను. ఉప్పు, కారం, వాము, నువ్వుల పప్పు అన్నీ బియ్యపిండి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో కలుపుకుంటే బాగా మిక్స్ అవుతుంది, అందుకని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదో కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు చూసుకుని మనకు కావాలంటే మళ్ళీ కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం అన్నీ కలుపుకోవాలి మన టేస్ట్కి సరిపడా. మనం అందరూ రుచిగా ఏ విధంగా తింటారో ఇంట్లో వాళ్ళందరూ ఆ విధంగా మనం టేస్ట్ చూసుకోవాలి. దీన్ని పిండి బాగా మిక్స్ అయింది. బాగా మిక్స్ అయ్యాక మనం నీళ్లు బాగా మరిగించుకుని కాసిన వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఈ వేడికి మనకి బట్టర్ కూడా వేసాం కదా, కరిగిపోతుంది. అందుకని ఇలా వేడి నీళ్ళు పోసుకుని గరిటతో కలుపుకుని మళ్ళీ కావాలంటే కొన్ని చన్నీళ్ళు కూడా పోసుకుని కలుపుకోవచ్చు. బాగా వేడిగా ఉన్నాయి నీళ్లు, గుల్లగా వస్తాయండి. ఇలా వేడి నీళ్ళు పోస్తే కనుక మనం జంతికలు వేయించుకుంటే బాగా గుల్లగా ఉంటాయి, అందుకని వేడి నీళ్ళు పోస్తున్నాను. పిండి అంతా ఈ విధంగా వాటర్ మిక్స్ చేసుకుంటూ వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసి ఇలా ముద్దలా చేసుకోవాలి. చేసి మనం పక్కన పెట్టుకుని జంతికలు చేసుకునేందుకు రెడీ ఉంటుంది పిండి.
జంతికలకు పిండి రెడీ అయింది. పెట్టుకుని వేయించేందుకు సరిపడ నూనె పోసుకోవాలి. దీంట్లో నూనె బాగా కాగాలి. నూనె కాగింది. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుని ఈ జంతికల గొట్టంలో ఇలా కొద్దిగా తడి చేసుకోవాలి. తడి చేయి చేసుకుని ఇలా జంతికల గొట్టంలోకి మనం ఉండలాగా పెట్టుకుని ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇన్సర్ట్ చేసుకుని ఈ విధంగా మనం జంతికలు వేసుకోవాలి నూనెలోను. మన దీంట్లో చాలా రకరకాల ప్లేట్లు ఉంటాయి కదా, మనం ఏ షేప్లో వేసుకున్నా ఇవి బాగుంటాయండి, పిల్లలందరూ ఇష్టపడి తింటారు. ఇలా రెండో వైపు కూడా మనం వేయించుకోవాలి. ఈ విధంగానే మనకు కావలసినవన్నీ వేసుకోవాలి. ఇలా మనం వేయించుకునేప్పుడు మాత్రం మీడియంలో పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే జంతిక అంతా బాగా ఇది అవ్వాలి కదా, వేగాలి, క్రిస్పీగా ఉంటాయి మనకి. ఇలా వేయించుకుని అన్నీ ఓ దాంట్లో పెట్టుకుంటే కనుక తీసుకుని మనకి ఒక పదిహేను రోజుల దాకా ఇరవై రోజుల దాకా నిల్వ ఉంటాయండి. అందరికీ తినేందుకు ఈజీగా ఉంటాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి నిల్వ ఉంటుంది ఇవి. ఇప్పుడు సింగిల్ హోల్ దాంతో వేస్తున్నానండి జంతిక. ఒకేసారి ఇలాగా చిన్న చిన్నగా రెండు మూడు వేసేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకుంటే కూడా బాగుంటాయండి చాలాను, అందరూ ఇష్టపడి తింటారు చిన్నపిల్లలకి ఇలా పెడుతూ ఉంటే. ఇవి మనం రకరకాల డిజైన్లో వేసుకోవచ్చు. రకరకాల డిజైన్లో జంతికల గొట్టంలో బిళ్ళలు ఉంటాయి కదా, వాటితో వేసినవి ఇవి. సన్నదాంతో వేశాను, చాలా క్రిస్పీగా ఉన్నాయి, గుల్లగాను. చూడండి, ముట్టుకుంటేనే నోట్లో పెడితే కరిగిపోతాయి వెన్నలాగాను, చాలా బాగుంటాయి. అందరూ ఇష్టంగా మనం బటర్ వేసి వేడి నీళ్ళు పోసి కలిపాను కదా, అందుకని చాలా ఇలా ఉంటాయి. ఇలాగే ఈ విధంగా ఇవి స్టార్ దాంతో వేశాను, స్టార్ బిళ్ళతోను. ఇది కూడా అలాగే క్రిస్పీగా, చాలా క్రిస్పీగా ఉన్నాయి, బాగుంటాయి, ఇష్టపడి తింటారు అందరూను. ఇది కూడాను ఈ విధంగా ఇలా ఉండే బిళ్ళతో వేశాను. ఇది కూడాను చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇగో ముట్టుకుంటే మనకి నోట్లో పెడితే కరిగిపోతాయి. ఇది కూడా అలాగే సింగిల్ హోల్ ఉన్న దాంతో వేశాను. ఇది కూడా అలాగే చాలా క్రిస్పీగా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.